అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. అలాగే 8 నెలలు పూర్తయింది. మధ్యంతర భృతి 30% ప్రకటనపై కూడా ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ముందుగా మెడికల్ అన్ఫిట్ ఉద్యోగులకు ప్రభుత్వం అండా అని చెప్పేసి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ హామీ. సో ఆర్టీసీలో మెడికల్ అన్ఫిట్తో ఉద్యోగాలు కోల్పోయిన వారి అందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో చర్చించి తగిన న్యాయం చేయనున్నట్లు ఆయన హామీ ఇచ్చారు. 2015-19 మధ్య కాలంలో వివిధ అనారోగ్య సమస్యలతో ఉద్యోగాలు కోల్పోయిన ఉద్యోగులు, మరణించిన ఉద్యోగ కుటుంబ సభ్యులు మంగళవారం ఆర్టీసీ ప్రధాన కార్యాలయంలో చైర్మన్ కలిసి వినతి పత్రాలు సమర్పించారు. వీరిలో డ్రైవర్, కండక్టర్, గ్యారేజీ కార్మికుల ఉద్యోగులున్నారు. ఉద్యోగ సమయంలో దీర్ఘకాలిక అనారోగ్యం, ప్రమాదాల్లో వికలాంగులు కావడం, కంటి, హృదయ, కాలేయ, కిడ్నీ తదితర వ్యాధులతో కొందరు ఉద్యోగాలు కోల్పోగా కొందరు మృతి చెందినట్లు వారు చైర్మన్ దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వంలో తమ సమస్యలను వివరించినప్పటికీ పట్టించుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వీరి సమస్యలను సావధానంగా విన్న చైర్మన్ కొనకళ్ళ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తగిన న్యాయం చేయనున్నట్లు హామీ ఇచ్చారు. సీఎం చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ దృష్టికి కూడా సమస్యను తీసుకెళ్లి తగిన న్యాయం జరిగేలా చూస్తామన్నారు. ఉద్యోగులకు మధ్యంతర భృతి ఇవ్వండి అని చెప్పేసి అబ్దుల్ రజాకు డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగులకు మధ్యంతర భృతి ఇవ్వాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు షేక్ అబ్దుల్ రజీక్ మంగళవారం ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని కోరారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తామని కూటమి ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందన్నారు. అధికారంలోకి వచ్చి 8 నెలలు అయినా సరే మధ్యంతర భృతి ఇవ్వలేదని, తక్షణమే IR ప్రకటించి 12వ పే రివిజన్ కమిషన్ను నియమించాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ సమస్యలను అయితే క్లియర్ చేయాల్సిన అవసరం అయితే చాలా ఉంది.